అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఎకిరి గంతులేస్తారు. మరియు మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈ రోజు జాలీగా గడుపుతారు. కానీ ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకుగా ఉండటం అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారైతే జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో. ప్రయత్న కార్యాలకు ఆటంకాలుంటాయి. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేసిన పనులు పూర్తి చేస్తారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా, వ్యాయామం ప్రారంభించండి. ప్రాణాయామం చేయండి. వ్యవసాయ మూలకంగా లాభాలైతే ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా అందుతుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్న వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. అజీర్ణ బాధలైతే అధికమవుతాయి. కీళ్ళ నొప్పుల నుంచి రక్షించుకోవడం అవసరం. మనోవిచారాన్ని కలిగి ఉంటారు. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాలతో అనాసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోలేకపోయినట్లయితే వారి ఆరోగ్యం పాడవుతుంది. ఈ రోజు అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. ప్రయాణాల వ్యయ ప్రయాసాలైతే తప్పవు. కలహాలకు దూరంగా ఉండటం మంచిది. దూర వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వడంలో ఆందోళన పెరుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. అన్ని కార్యక్రమాల విజయాన్ని సాధిస్తారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యం. అంతటా సౌఖ్యాన్ని పొందగలుగుతారు. శత్రు బాధలైతే తొలగిపోతాయి. శుభవార్తలు కూడా వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా అందుతుంది. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనోల్లాసాన్ని పొందుతారు. స్వల్ప అనారోగ్య బాధలుంటాయి. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన పెరిగే అవకాశాలున్నాయి. జాగ్రత్త. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే విద్యార్థులైతే వారి చదువులో ముందుకు సాగాల్సిన రోజు. లక్కీ సంఖ్య 74, లక్కీ కలర్ అయితే వెండి. నేటి పరిహారంలో మట్టి పాత్రలో చిటికెడు పచ్చకర్పూరం, బిర్యానీ ఆకు 1, 11 లవంగాలు వేసి పచ్చకర్పూరంతో వెలిగించాలి. తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేయాలి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.